హాయ్ ఫ్రెండ్స్, Tech Siva ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్లో చాలామంది రెడ్మీ మొబైల్స్కి సంబంధించిన క్వశ్చన్లు ఎక్కువగా అడుగుతున్నారు. అయితే ఫ్రెండ్స్, వాటిల్లో నేను కొన్ని పిక్ చేశాను. సో ఇవాళ మన టాపిక్ ఏంటంటే రెడ్మీ మొబైల్స్లో ఇమేజెస్ లేదా ఆల్బమ్స్ మరియు మెసేజ్లు అండ్ ఫైల్స్, సో వీటిని ఎలా హైడ్ చేయాలి మరియు ఎలా అన్హైడ్ చేయాలి సో అనేదే ఇవాళ మన టాపిక్ అనమాట. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our topic. Friends, ముందుగా మనం గ్యాలరీలో ఉన్న ఫొటోస్ని మరియు ఆల్బమ్స్ని ఎలా హైడ్ చేయాలో మరియు ఎలా అన్హైడ్ చేయాలో చూద్దాం. ఓకే, సో గ్యాలరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మీరు ఫొటోస్ అని ఉన్నాయి, దీని పక్కనే మనకు చాలా ఆల్బమ్స్ ఉన్నాయి. సో ఇలా కింద నుంచి పైదాకా చాలా ఆల్బమ్స్ ఉన్నాయి. ఓకే, అయితే ఫ్రెండ్స్, వీటిని ఎలా హైడ్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దీనికంటే ముందుగా మనం వీటిని హైడ్ చేస్తే ఎక్కడికి వెళ్తాయి అనే విషయాన్ని చెప్తాను. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ పైనుంచి ఇలా కిందికి స్క్రోల్ చేస్తే చూడండి, ఇక్కడ మీకు ఈ విధంగా ఒక లాక్ స్క్రీన్ కనబడింది. ఓకే, సో మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూపిస్తాను. సో పైనుంచి ఇలా కిందికి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఒక లాక్ కనబడింది. సో దాదాపు ఇది చాలా మందికి తెలియదు అనుకుంటాను. సో ఎవరికైనా తెలిస్తే happy, no problem. Okay friends, ముందుగా మీరు ఏం చేస్తారంటే, మీకు ఆల్రెడీ ఏదైనా లాక్ ఉన్నా లేదా ఆల్రెడీ మీరు ఫింగర్ ప్రింట్ స్కానర్ ఉన్నా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఈ లాక్ని ఓపెన్ చేస్తున్నాను. సో ఇలా ఓపెన్ చేస్తే ఇందులో చూడండి ఎటువంటి ఫైల్స్ లేవు, అంటే నేను ఏమీ హైడ్ చేయలేదు. ఇప్పుడు నేను ఏదైనా హైడ్ చేస్తే దాంట్లోకి వెళ్తుందో లేదో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ డౌన్లోడ్ అని ఉంది కదా ఒక ఆల్బమ్, నేను దీన్ని టచ్ చేశాను. ఇందులో చాలా ఫొటోస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నేను ఇందులో కొన్ని ఫొటోస్ని పిక్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ 1 2 3 4 5, ఒక 5 ఫొటోస్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కింద హైడ్ ఆప్షన్ ఉంది కదా రెండవది, ఇదో ఇది, దీన్ని ఓకే చేయండి. చేస్తేనే అన్నీ హైడ్ అయిపోయాయి. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ వెళ్ళేసి సెర్చ్ చేద్దాం. సో వచ్చేసాయి కదా మనకు. సో ఈ విధంగా మీరు హైడ్ చేయొచ్చు. మరి అన్హైడ్ చేయాలంటే ఎలాగో చూడండి, ఇవే ఫొటోస్ పైన మనం లాంగ్ ప్రెస్ చేసి, ఓకే, ఈ విధంగా లాంగ్ ప్రెస్ చేసి కింద చూడండి అన్హైడ్ అని ఉంది. సో దీన్ని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే, సో అన్హైడ్ చేసిన తర్వాత ఈ ఫొటోస్ని మీరు ఎక్కడ యాడ్ చేయాలి, ఎక్కడ మీరు యాడ్ చేయాలి అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది మనకు. సో మనం కావాలంటే ఒక కొత్తగా ఒక ఆల్బమ్ క్రియేట్ చేసుకుని దాంట్లో వేసుకోవచ్చు, లేదా మనం ఎక్కడి నుంచి అయితే ఈ ఫొటోస్ తీసామో అదే ఆల్బంలోకి మనం వేయచ్చు, లేదా ఇంకా వేరే ఆల్బమ్స్లో కూడా మనం వేయచ్చు. సో ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ ఆ డౌన్లోడ్ అనే ఆల్బంలోకే వీటిని పంపించడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్బమ్స్ని ఎలా హైడ్ చేయాలి. ఓకే, ఇప్పుడు నేను ఫొటోస్ చూపించాను, ఇప్పుడు ఆల్బమ్స్ని ఎలా హైడ్ చేయాలో చూపిస్తాను. ఉదాహరణకు ఇక్కడ చూడండి, డౌన్లోడ్ అనే ఒక ఆల్బమ్ ఉంది కదా. సో దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఫ్రెండ్స్ మనకు కొన్ని ఆప్షన్స్ చూపిస్తాయి. లాస్ట్లో ఇక్కడ మనకు హైడ్ అనే ఆప్షన్ ఉంది. సో దీన్ని మీరు టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇది సెలెక్టెడ్ కిందిగా మనకు చూపిస్తుంది. చూడండి, కలర్ డిఫరెంట్గా ఉంది కదా కాస్త. సో ఇది సెలెక్టెడ్ అయిందనమాట. దీన్ని మనం ఏం చేయాలంటే టాప్లో చూడండి ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి పైన. సో వీటిని టచ్ చేయాలి. టచ్ చేస్తేనే ఇక్కడ చూడండి సెట్టింగ్స్ అని ఉంది. ఈ సెట్టింగ్స్ని క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి షో హిడెన్ ఆల్బమ్స్ అని ఉంది ఇక్కడ. దీన్ని మనం ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత మనం బ్యాక్ వెళ్ళి చూస్తే మనకు ఈ డౌన్లోడ్ అనే ఆల్బమ్ కనిపించదు. సో ఇది మనము షో హిడెన్ ఆల్బమ్స్ అనే ఆప్షన్ తీసేసాం కదా. సో మళ్ళీ మనకు అది కనిపించాలి అంటే మళ్ళీ ఈ 3 డాట్స్ని టచ్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళి షో హిడెన్ ఆల్బమ్స్ని యాక్టివేట్ చేయాలి. సో యాక్టివేట్ చేస్తే మళ్ళీ మనకు డౌన్లోడ్ అనే ఆప్షన్ వచ్చేసింది. సో మళ్ళీ మనం దీన్ని ఇలా లాంగ్ ప్రెస్ చేసి ఇక్కడ చూడండి అన్హైడ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. ఇది వచ్చేసి సెలెక్టెడ్ నుండి బయటకు వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ ఫొటోస్ని మరియు మీ ఆల్బమ్స్ని హైడ్ మరియు అన్హైడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో పాయింట్ ఏంటంటే మెసేజెస్ని ఎలా హైడ్ చేయాలి మరియు ఎలా అన్హైడ్ చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఓకే, దీనికోసం మనం మెసేజెస్లోకి వెళ్దాం. సో ఇక్కడ చూడండి మనకు చాలా మెసేజెస్ ఉన్నాయి. సో ఈ వీటిని ఎలా హైడ్ చేయాలి మరియు ఎలా అన్హైడ్ చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, దీంట్లో కూడా చూడండి మీరు పైన ఇలా చేయబెట్టి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సో మీకు ఏదైనా లాక్ ఉన్నా లేదా ఏదైనా ప్యాటర్న్ ఉన్నా కూడా మీరు ఈ విధంగా ఓపెన్ చేయండి. చేస్తే ఫ్రెండ్స్ మనకు ఇక్కడ ఎటువంటి డేటా చూపించట్లేదు చూడండి, ఎందుకంటే మనము ఎటువంటి విషయాల్ని హైడ్ చేయలేదు. ఓకే, అయితే ఇప్పుడు మనం మెసేజ్ని ఎలా హైడ్ చేయాలో చూద్దాం. కింద చూడండి ప్రైవేట్ మెసేజెస్ సెట్టింగ్ అని ఉంది కదా, సో దీని మీద టచ్ చేద్దాం. టచ్ చేస్తేనే ఫ్రెండ్స్ మళ్ళీ మనకు ఇక్కడే కిందనే యాడ్ ప్రైవేట్ కాంటాక్ట్ అని ఉంది. ఓకే, సో దీని మీద ప్లస్ గుర్తు మీద మనం టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మీరు చూడండి ఇక్కడ సెలెక్ట్ ఫ్రమ్ కాంటాక్ట్స్ అని ఒకటి ఉంది, లేదా ఎంటర్ ఫోన్ నెంబర్ అని ఒకటి ఉందన్నమాట. ఓకే, సో రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. నేనేం చేస్తానంటే ఎంటర్ ఫోన్ నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ సంథింగ్ ఒక నెంబర్ని నేను కాంటాక్ట్ని టచ్ చేశాను అనమాట. సో ఈ విధంగా టచ్ చేసిన తర్వాత సేవ్ కొట్టాను. సేవ్ కొడితేనే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి నేను ఏదైతే నెంబర్ని ఫీడ్ చేశానో ఈ నెంబరు బ్లాక్ అయింది, అంటే హైడ్ అయింది అనమాట, కనిపించట్లేదు. ఇప్పుడు ఈ నెంబర్పై వచ్చే ఏ మెసేజ్లు కూడా ఎవరికి కనిపించవు, మీతో సహా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని అన్హైడ్ చేయాలంటే సో దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ చూడండి కింద రిమూవ్ ఫ్రమ్ ప్రైవేట్ కాంటాక్ట్స్ అని ఉంది. సో ఓకే కొట్టాలి. ఓకే కొడితే మళ్ళీ కనిపించట్లేదు అనమాట. సో ఈ విధంగా మీరు మెసేజెస్ని హైడ్ మరియు అన్హైడ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన మొబైల్లో ఫైల్స్ని ఎలా హైడ్ మరియు అన్హైడ్ చేయాలో చూపిస్తాను. సో దీనికోసం మనం ఫైల్ మేనేజర్లోకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఫైల్ మేనేజర్ ఉంది. సో ఇందులో ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇలా స్క్రీన్ని పట్టి కింది ఇలా అయితే మళ్ళీ మనకు ఇక్కడ ఒక లాక్ స్క్రీన్ కనిపిస్తుంది. సో మన ప్యాటర్న్ ద్వారా మనము దీన్ని ఓపెన్ చేసుకోవాలి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హైడ్ ఫైల్స్ అని ఉంది. ఓకే, ఇక్కడ సెంటర్లో హైడ్ ఫైల్స్ ఉంది. దాని మీద మనం ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోమంటుంది ఏ స్టోరేజ్ నుంచి మీకు కావాలి అని. సో మనము ఈ ఇంటర్నల్ స్టోరేజ్ నుంచి సెలెక్ట్ చేసుకుందాం. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూడండి ఏదైనా ఒక ఫైల్ని సెలెక్ట్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాకప్స్ అని ఉంది కదా, సో ఈ బ్యాకప్స్ పైన నేను టిక్ ఇస్తున్నా. సో ఇలా టిక్ ఇచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి కింద హైడ్ అని ఉంది కదా, సో దాన్ని మనం టిక్ ఇవ్వాలి. సో ఇక్కడ చూడండి మీరు బ్యాకప్స్ అనే ఫైల్ మనకు హైడ్ అయిపోయింది. సో ఇక్కడికి వచ్చేసింది అనమాట. అయితే మళ్ళీ ఈ ఫైల్ అన్హైడ్ చేయాలంటే చూడండి ఇక్కడ, సో దీని మీద మనం లాంగ్ ప్రెస్ చేయాలి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత కింద చూడండి అన్హైడ్ అని ఉంది ఫస్ట్లో, దానిపైన ఒక టిక్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సెలెక్ట్ ఫోల్డర్ అని చూపిస్తుంది, అంటే ఎక్కడికి పంపించాలి అని. సో దీనికోసం ఇంటర్నల్ స్టోరేజ్ మీరు ప్రెస్ చేయండి. కింద చూడండి అన్హైడ్ అని ఒక టిక్ ఉంది కదా ఫస్ట్లో, దానిపైన ఒక టిక్ ఇచ్చేయండి. సో ఈ విధంగా ఇక్కడ నుంచి ఆ ఫైల్ మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయింది అనమాట. సో ఈ విధంగా మీరు ఫైల్స్ని హైడ్ మరియు అన్హైడ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మన ఫోర్త్ పాయింట్ ఏంటంటే యాప్స్ని ఎలా హైడ్ చేయాలి మరియు ఎలా అన్హైడ్ చేయాలి. అయితే ఫ్రెండ్స్, సపరేట్గా ఎంఐ మొబైల్స్లో యాప్స్ని హైడ్ చేసే ఆప్షన్ ఇవ్వలేదు, కానీ యాప్స్ని మనం లాక్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ చూడండి సెట్టింగ్స్ ఉంది కదా. సో ఈ సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత లాస్ట్కి వస్తే ఫ్రెండ్స్ ఇక్కడ అబౌట్ ఫోన్ పైన యాప్ లాక్ అని ఒక ఆప్షన్ ఉంది. సో ఈ యాప్ లాక్ని మనం టచ్ చేసి సో చూస్తే ఇక్కడ మళ్ళీ ఒక స్క్రీన్ లాక్ ఉంది. దీన్ని మీరు మీ ప్యాటర్న్ ద్వారా కానీ ఫింగర్ ప్రింట్ ద్వారా కానీ ఓపెన్ చేయాలి. సో ఇక్కడ మనకు మన మొబైల్స్లో ఉన్న యాప్స్ అన్నీ కూడా చూపిస్తుంది అనమాట. ఇందులో మనం ఏం చేస్తామంటే మనకు నచ్చిన యాప్ని మనం సెలెక్ట్ చేయొచ్చు. ఉదాహరణకు నేను యూట్యూబ్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి యూట్యూబ్ ఓపెన్ చేస్తాను. సో యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనకు లాక్ చూపిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేయాలి. ఎలా ఓపెన్ చేయాలి? మన పాస్వర్డ్తోనే. సో మన పాస్వర్డ్ తెలియకుంటే ఎవరు ఓపెన్ చేయలేరు. సో ఈ విధంగా మీరు మీ యొక్క అప్లికేషన్స్కి లాక్ చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ఉదాహరణ చెప్పాలి మీకు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను యూట్యూబ్ ఓపెన్ చేశాను, యూట్యూబ్ ఆన్ అయింది. ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ యూట్యూబ్ని క్లోజ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం సెట్టింగ్స్లోకి వెళ్దాం. సో ఇక్కడ చూడండి యూట్యూబ్ అయితే సెలెక్టెడ్లోనే ఉంది కదా ఇక్కడ. అయితే మళ్ళీ యూట్యూబ్ ఓపెన్ చేస్తే మళ్ళీ లాక్ రావాలి కదా సెకండ్ టైం. సో ఇక్కడ లాక్ రాదు.
బట్ మీరు అనుకోవచ్చు ఏంటి ఇక్కడ యూట్యూబ్ అయితే సెలెక్ట్లోనే ఉంది, సో సెలెక్ట్లోనే ఉంది అయినా కూడా యూట్యూబ్ ఓపెన్ అయిపోతుంది అనుకోవచ్చు. దీనికోసం మళ్ళీ ఇంకొక సెట్టింగ్ ఉంది. అదేంటంటే ఫ్రెండ్స్, పైన చూడండి సెట్టింగ్స్ ఆప్షన్ ఉంది గుర్తు. దీన్ని టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి లాక్ సెట్టింగ్ అని ఉంది. ఇక్కడ ఈ లాక్ సెట్టింగ్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ సెకండ్ పాయింట్ ఉంది చూడండి, when device is locked or after exiting app అని ఉంది అనమాట. సో దీన్ని సెలెక్ట్ చేయాలి మనం. సో దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి యూట్యూబ్ని టచ్ చేస్తే లాక్. మీరు 10 సార్లు బ్యాక్ వచ్చి మళ్ళీ 10 సార్లు యూట్యూబ్ని టచ్ చేసినా కూడా సో లాకే అనమాట.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ మొబైల్స్లో ఫొటోస్ మరియు ఆల్బమ్స్ని, మెసేజెస్ మరియు ఫైల్స్ అండ్ అప్లికేషన్స్ని హైడ్ మరియు అన్హైడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన టాపిక్. మరో లేటెస్ట్ అప్డేట్తో త్వరలో నేను మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Siva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.